ఆశ్రమంలో చూశారు. ఎప్పుడూ ఇక్కడ ఈ సొసైటీ నుంచి, పిరమిడ్ సొసైటీ నుంచి ఎంతోమంది ధ్యానులు వచ్చి ఇంత చక్కగా ధ్యానం చేస్తున్నారు. సరే ఈసారి నేను వెళ్దాం వాళ్ళ వాళ్ళ దగ్గరికి ఎలా ఉంటుందో అని. సో మరి ఈరోజు ఈ పత్రిజీ ధ్యాన మహాయాగం కార్యక్రమానికి విచ్చేశారు. ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని చూడటానికి. సో మరి వారి అనుభవాలు ఒక రెండు నిమిషాలు మనతో షేర్ చేసుకోవటానికి వస్తున్నారు. సో శ్రీమన్నారాయణ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను.
ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి కమిటీ వారికి, ఇచ్చేసినటువంటి అక్కయ్యలు అన్నయ్యలు అందరికీ కూడా జిల్లెలమూడి అమ్మవారి యొక్క శుభాశీస్సులు అందాలని కోరుకుంటూ, జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి, జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి, జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. దాదాపుగా జిల్లెలమూడి అమ్మవారి పేరు వినని వారు ఉండరు. ఆ అమ్మ మన జీవితంలో నాలుగు దశలు దాటుకుంటూ వెళ్ళాలని చెప్పి శాస్త్ర ప్రమాణం. ఒకటి బ్రహ్మచర్యం, రెండు గృహస్థాశ్రమం, మూడు వానప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. అమ్మ ఏమన్నారు అంటే ఈ నాలుగు ఆశ్రమాలకి ఒకే ప్రాధాన్యత ఉంది నాన్న, కానీ గృహస్థాశ్రమానికి ఒక మెట్టు అంటే ఒక ప్రాధాన్యత అమ్మ ఇవ్వటం జరిగింది. ఎందుకు అంటే ఏ సంసారం ఏ కుటుంబం అయితే చక్కగా అన్ని గుణాలు అలవరుచుకొని పరోపకార బుద్ధితో ఏ భార్యాభర్తలైతే నడుస్తూ ఉంటారో వారి ద్వారా వచ్చినటువంటి సంతానం సమాజానికి ఉపయోగపడుతుంది నాన్న. కాబట్టి గృహస్థాశ్రమం యొక్క ప్రాధాన్యత చాలా ఉన్నది ఈ భూమి మీద. అందుకే అమ్మని అడిగారు, అమ్మ చెప్పారు, అమ్మని అడిగారు ఒక ఆయన వచ్చి భార్య అంటే ఎవరమ్మా అని అడిగారు. మనం చెప్పుకునే భాషలో ఏదో ఒక రకంగా చెప్పుకుంటాం. అమ్మ చాలా చక్కగా చెప్పినటువంటి మాట, భావం తెలుసుకుని ప్రవర్తించేది భార్య నాన్న, భావం తెలుసుకుని ప్రవర్తించేది భార్య. మరి భర్త అంటే ఎవరమ్మా అని అడిగారు. బాధ్యత తీసుకుని ప్రవర్తించేవాడు భర్త నాన్న, బాధ్యత తీసుకుని ప్రవర్తించేవాడు భర్త. కాబట్టి భావం తెలుసుకుని భార్య, బాధ్యత తీసుకుని భర్త, ఏ కుటుంబం అయితే ఉంటుందో ఆ జీవనయానం చాలా సహజంగా ఆనందంగా సంతోషంగా గడపటానికి అవకాశం ఉంటుందనేటువంటిది అమ్మ సూచన.
అదేవిధంగా ఒక అక్కయ్య గారు వచ్చి అమ్మని అడిగారు, అమ్మ అందరిలో పరమాత్మ ఉన్నాడు అని చెప్పని అంటున్నారు కదా, అందరూ ఆత్మస్వరూపులనే చెబుతున్నారు కదా, నాకు ఆ భావన నిలబడాలంటే నన్ను ఏ సాధన చేయమంటావమ్మా అని అడుగుతుంది. పరమ వేదాంతం అంతా కూడా ఈ ప్రశ్నలోనే ఉందండి. అమ్మ చమత్కారంగా చెప్తారు. వేదాంతం అంటే ఏంటమ్మా అని అడిగితే చెప్పేవాడికి వినేవాడికి అర్థం కాందే వేదాంతం నాన్న అని చెప్పింది. అప్పుడు అక్కయ్య గారికి సమాధానం, ఆ వేదాంతం చెప్తే అర్థం కాదు కనుక దీని గురించి చెప్పాలంటే ఉన్న అద్వైత సారం అంతా దాంట్లోనే ఉంది కనుక అమ్మ చాలా చక్కగా చెప్పిన మాట, ఏమీ లేదే, నీ కూతుర్ని కోడల్ని ఒకే రకంగా చూసుకో, అదే వస్తుంది పో అంది. చాలామంది చప్పట్లు కొడతల్లా. ఏనాడైతే ఎవరు అయితే ఆ కూతుర్ని కోడల్ని ఒకే రకంగా చూసుకుంటామో అందరిలో ఆ పరమాత్మే ఉన్నాడు అని అర్థమవుతుంది అని చెప్పి చక్కగా సమాజానికి సందేశం ఇచ్చినటువంటి ఆ అమ్మ, అమ్మా స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ, అమ్మా స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ, అతి నిర్మలంబైన సువిశాలంబైన అతి నిర్మలంబైన సువిశాలంబైన హృదయ మందిరమందు అమ్మా స్థిరో భవ, కోరికలు కోరేటి కోరికే లేనట్టి, కోరికలు కోరేటి కోరికే లేనట్టి మనసుండు నటులా వరదో భవ, అమ్మా స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. జిల్లెళ్ళమూడి అమ్మవారికి తొమ్మిదేళ్ల వయసు ప్రాయంలో ఆ గ్రామంలోకి వాసుదాస స్వామి వారని చెప్పి ఒక పురాణ పండితుడు వచ్చి ప్రవచనం చెబుతూ ఉంటే ఆ అమ్మగారు బామ్మగారు అయినటువంటి మరిడమ్మ గారు అమ్మను వెంబడబెట్టుకుని ఆ పురాణ కాలక్షేపానికి తీసుకువెళ్తారు. అయిపోయింది, ఒక్క నిమిషం. అందరిది కూడా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ స్వామీజీకి నమస్కారం చేస్తూ ఉంటే అమ్మ కూడా ఎదురుగా వస్తుంది. ఆ స్వామీజీ ఏం కావాలమ్మా అని అడుగుతారు. సహజంగా పిల్లలు పండో కాయో అడుగుతారు. కానీ అమ్మ అడిగిందండి, ఫలానాది కావాలి అనేటువంటి ఒక కోరిక ఉంటుంది కదా స్వామి, ఆ కోరిక లేని స్థితిని ఇవ్వగలిగితే ఇవ్వండి అంటుంది అమ్మ. అటువంటి కోరిక లేని స్థితి మనందరికీ కలగాలని కోరుకుంటూ జై హో మాత.
Thank you అండి శ్రీమన్నారాయణ గారు, thank you so much. ఈరోజు మా పత్రిజీ ధ్యాన మహాయాగ కార్యక్రమానికి విచ్చేసి ఒక అద్భుతమైన సందేశం ఇచ్చిన మీకు ఎంతో కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. సో మరి పత్రిజీ ధ్యాన మహాయాగ వేదికగా శ్రీమన్నారాయణ గారికి చిరు సత్కారం. అలానే తదుపరి కార్యక్రమం సాయన్న గారు నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చారు. సో మన పిరమిడ్ మాస్టరే మనందరి కోసం ఒక మంచి పాట పాడటానికి వస్తున్నారు.